Negativity Bigg Boss September 1 start అయింది. థర్డ్నే చెప్పిస్తారు బేబక్ ఎలిమినేట్ అయిపోద్దని జనాలు అందరూ. అంటే బేబక్ సరిగ్గా ఆడలేదు అనేది జనాలకు అర్థమైంది భయ్య 2 రోజులకే. అందుకే
మరి ఇప్పుడు నాగమణికంఠ ఎవరైతే ఉన్నారో సో అతనే టైటిల్ విన్నర్ అని చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే ఉంది ఫ్యాన్స్ లో బయట.
కరెక్ట్ బయట ఉంది కానీ భయ్య చెప్పలేం భయ్య, ఎందుకంటే టాస్క్ పెర్ఫార్మెన్స్ మోస్ట్ ఇంపార్టెంట్.
మరి
సింపతి అనేది జనాలు ఒక వారం చూస్తారు, ఒక 5 వారాలు 6 వారాలు చూస్తారు. ఇది 14 వారాలు 16 వారాలు ఎగ్జిబిషన్ గేమ్ కాబట్టి టాస్క్లు బాగా పెర్ఫార్మెన్స్ చేస్తేనే జనాలు ఓట్లు వేస్తారు భయ్య. ఈ సింపతి యాంగిల్ అయితే మాత్రం గెలలేడు భయ్య. ఆయనైనా కాదు, నెక్స్ట్ సీజన్ కాదు, ఏ సీజన్ అయినా హిందీలో అవుతుంది, కన్నడలో అవుతుంది, ఎవరు కూడా టాస్క్లు పెర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు తర్వాత ఈ గ్రూప్ గా కొందరు క్రియేట్ అయిపోతారు, ఇద్దరు ముగ్గురు. అలాంటి వాళ్ళని జనాలు ఎంకరేజ్ చేయరు.
మీరు మాట్లాడుతుంటే కొంచెం ఆర్జీవీ టైప్ లాగా ఉంది మీరు సేమ్. సో ఆర్జీవీ శిష్యుల గురించి మీరేం చెప్తారు? సోనియా.
ఆర్జీవి గారు ఫ్యాన్ భయ్య నేను.
శిశురాలు
అలాగే మాట్లాడుతున్నారు మీరు కూడా.
ఎందుకంటే ఆర్జీవి గారు ఇప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడతారు, అలా ఏం లేదు. కానీ ఆర్జీవి గారు అంటే ఆర్జీవి గారు చెప్పినవన్నీ కరెక్ట్ అని నేను అన్న. కానీ
అంటే తన శిష్యురాలైన సోనియా గారు వచ్చారు కదా లోపల, మరి తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సోనియాది?
అవునండి, సోనియాది కొంచెం డెవలప్మెంట్ చేసుకోవాలి భయ్య సోనియా గారు. తర్వాత టాస్క్ విషయంలో బాగా పెర్ఫార్మెన్స్ చేయాలండి సోనియా గారు. తర్వాత అందరితోటి కలాలి బాగా, అంటే కొందరితోటి మాట్లాడడం కొందరితోటి మాట్లాడకపోవడం కాదు, అందరితోటి కమ్యూనికేట్ అయితే ఇప్పుడు ఎలిమినేటింగ్ ప్రాసెస్లో ఫస్ట్ మండే మండే చేస్తారు కదా, అందరితోటి ఫ్రెండ్లీగా మూవ్ అయితే నామినేషన్లో ఉండదు అనమాట. తనైనా కదా ఎవరైనా సరే ఆ రకంగా పెర్ఫార్మెన్స్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే మరో రతిక అంటున్నారు, మరి వాస్తవం అనుకో.
అదైతే నాకు కూడా అలాగే అనిపించింది భయ్య. రతిక ఈ పల్లవి ప్రశాంత్ చిన్న కెమిస్ట్రీ జరిగింది కదా, నిఖిల్కి ఆవిడకి కమ్యూనిటీ అది రాను రాను అది ముదురుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నిఖిల్కి ఆవిడ
ఏదది ఏ?
ఈ రకంగా love story type.
Thank you.
Thank you so much.
So final గా మీరేం చెప్తారు? అంత ఫస్ట్ లేదు ఎట్లా అంటున్నారు మీరు, మీరేమంటారు?
అస్సలు పసలేదు బ్రో. ఈ ఫుడ్ విషయంలో కూడా రేషన్ టాస్క్లు పెర్ఫార్మెన్స్ చేస్తేనే ఫుడ్ ఇవ్వడం అనేది అది కరెక్ట్ కాదు. ఫుడ్ ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఇచ్చి
గేమ్ ఆడిపి
ఫిజికల్ గా గేమ్స్ ఆడిపిస్తే బాగుంటది. కానీ అంత స్టార్టింగ్ స్టార్టింగ్ హార్డ్ గేమ్స్ అయితే ఆడిపించకూడదు. హౌస్ లోకి వచ్చిన వాళ్ళు ఒక 21 డేస్ జనరల్ గా ఏంటంటే 21 రోజులు ఎవరైనా ప్రాక్టీస్ అయితే ఆటోమేటిక్గా మైండ్ లోకి అది వెళ్తుంది. ఒక్క 3 వారాలు ఫ్రీగా వాళ్ళు అదే ఫ్రీగా ఇవి వదిలేసి తర్వాత నుంచి పెర్ఫార్మెన్స్ కొంచెం స్ట్రాంగ్ చేస్తుండాలి. బిగ్ బాస్ 7 లో లాస్ట్ టైం అలాగే చేశారు. ఫస్ట్ ఫస్ట్ కొంచెం చిన్న చిన్నవి ఇచ్చి లాస్ట్ లో గట్టివి ఇచ్చారు అనమాట.
అంటే last time Bigg Boss 7 hit అవ్వడానికి అంతా తెలుగు కంటెస్టెంట్ ఎక్కువ ఉన్నారు. ఒక ఇద్దరు ప్రియాంక మరి శోభా శెట్టి తప్ప మిగతా వాళ్ళందరూ తెలుగు వాళ్ళు.
తెలుగు వాళ్ళు ఉన్నారు భయ్య.
సో అందుకని హిట్ అయింది. ఈసారి బిగ్ బాస్ లో 8 లో అందరు కన్నడ వాళ్ళు, బయట అంటే వేరే స్టేట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుగు సరిగ్గా రావట్లేదు, అందుకని ఫ్లాప్ అవుతుంది అంటున్నారు. మరి ఏమైనా వాస్తవం అనుకోవచ్చు?
ఇదైతే కొంతవరకు నమ్మవలసిన విషయం భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బిగ్ బాస్ 8 లో సరైన కంటెస్టెంట్ సరైన సెలబ్రిటీ ఒక్కరు కూడా లేరు భయ్య. అందరూ సీరియల్స్ వాళ్ళని తీసుకొచ్చారు, లేదా యాంకర్లు తీసుకొచ్చారు, యూట్యూబర్లు వాళ్ళని తీసుకొచ్చారు. కానీ సరైన వాళ్ళు అయితే అంటే మూవీస్ లో చేస్తున్న వాళ్ళు కానీ టాప్ సెలబ్రిటీస్ కానీ ఒకరు కూడా లేరు భయ్య. అందుకని ఈసారి అంత హిట్ అవ్వదు 4 to 7 లాగా నేను అనుకుంటున్నాను భయ్య.
Thank you bro.
Thank you.
Thank you so much.